కార్తీక మాసంలో వచ్చే చివరి కార్తీక సోమవారానికి మిగతా రోజులకి లేని ప్రత్యేకత ఉంది. ఈరోజు శివారాధన చేస్తే కోటి సోమవారాలు చేసినంత పుణ్యం. మనం ఈరోజు ఒక పవిత్ర స్థలం యొక్క నిర్మలమైన అందం, గొప్ప చరిత్ర, ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీకు తెలియని పురాతన ఆలయాలు శ్రీకాళహస్తిలో మరియు చుట్టుపక్కల ఉన్నవి మీకు పరిచయం చేస్తాను. శ్రీకాళహస్తిలో చక్రేశ్వర స్వామి ఆలయం ఎక్కడుందో తెలుసా? నా గర్వం, నిర్లక్ష్యానికి జీవితాంతం గుర్తుండిపోయే శిక్ష పడింది. గుడిలో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏం జరుగుతుందో తెలిసొచ్చింది. ఎప్పుడూ ఇలా జరగలేదు. నేను చేసిన తప్పులు మీరు చేయకండి. ప్రతిసారి పూర్తి భక్తిభావంతో నిండిపోయి శివయ్యని చూడగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు కమ్మేసేవి. కానీ ఈసారి లోక సంబంధమైన విషయాల్లో పడి కళ్ళలో అజ్ఞానపు చీకటి మాత్రమే ఉండింది. అందుకే నాకు నా తప్పుకు శిక్ష పడింది. ఈరోజు మేము శ్రీకాళహస్తిలో ముత్యాలమ్మ గుడి వీధిలో దుర్గమ్మ కొండ దిగువన ఉన్న చక్రేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాము. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వచ్చారా? ఈ గుడి గురించి మీకు తెలుసా? నాకేం జరిగిందో లాస్ట్లో చెప్తాను. శివయ్యని చూపించే అవకాశం ఉంది, కానీ నేను చూపించను. ఎందుకంటే ఎవరికైనా చూడాలనిపిస్తే ఈ వీడియో చూసి సర్లే చూసాం కదా అని సరిపెట్టుకునేస్తారని. దగ్గరలో ఉన్నవాళ్ళైనా లేక శ్రీకాళహస్తి వాయులింగేశ్వర స్వామి చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారైనా తప్పక దర్శించుకోదగ్గ ఆలయం అని చెప్తాను. పెద్ద శివాలయం నుంచి కేవలం 5 నిమిషాల్లో నడిచే వచ్చేయచ్చు ఇక్కడికి. ఎవరిని అడిగినా చెప్తారు. ఇంకా ఆలయం విషయానికి వస్తే ఎవరు ఎప్పుడు కట్టించారో తెలియదు. చాలా ఏళ్ల నుంచి ఉంది. శివలింగం చుట్టూ పెద్ద పుట్టతో కప్పబడి ఉండింది. ఆ తర్వాత చాలా మార్పులు చేశారు. 2003లో మొదటిగా ఆలయాన్ని మంచిగా నిర్మించి కుంభాభిషేకం చేశారంట. మళ్ళీ 2007లో రెండోసారి కొన్ని మార్పులు చేసి కుంభాభిషేకం చేశారంట. రెండుసార్లు ఎవరు ఎంత విరాళాలు ఇచ్చారో, ఏమేం సమకూర్చారో, ఆలయానికి కావలసినవి ఆరంభించిన వాళ్ళు అందరి పేర్లు 2 శిలా ఫలకాల మీద రాసించారు. పెద్ద పెద్ద వాళ్లే ఉన్నారు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు. అవన్నీ చూపించచ్చా లేదా తెలియదు, ఏమన్నా ప్రాబ్లం వస్తుందో ఏమో, అందుకే చూపించట్లేదు. ఆఖరి కార్తీక సోమవారం కదా, నా మొక్కు నారికేళ్ల దీపం మూడోది పెట్టాలని వచ్చాను. అలాగే పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపం పెట్టలేకపోయాను కాబట్టి రెండూ కలిపి ఒకే రోజు పెడదామని వచ్చాను. ఇంట్లో దీపాలు పెట్టాలంటే అస్సలు కుదరదు, మా పిల్లలు చిన్నవాళ్ళు కదా. దీపావళి రోజు ఏదో 2 దీపాలు ఇంట్లో పెడితేనే మా పాప దీపం పట్టుకుని చేయి కాల్చుకుంది. ఇంకా ఇంత పెద్ద దీపాలు చూస్తే వాళ్ళని అస్సలు పట్టలేము. నేను పూజ గదికి వెళ్తే చాలు నా వెనకాలే వచ్చేసి వాళ్లే పూజ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తారు. అందుకే గుడిలోనే పెట్టాలని నిర్ణయించుకున్నాను. గుడికి వచ్చిన వాళ్ళందరూ చాలా భక్తిగా దేవుడి మీద మాత్రమే మనసు పెట్టారు. ఒక్కరి చేతిలో కూడా ఫోన్ లేదు, వీడియోలు ఫోటోలు తీసే వాళ్ళే లేరు. కానీ నేను మాత్రమే పెద్ద BBC cameraman లాగా ఫోన్ పెట్టుకుని వీడియోలు తీసుకుంటూ ఉన్నాను.
దీపం పెట్టేందుకు అన్నీ రెడీ చేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళేసరికి పడింది నాకు శిక్ష. కొబ్బరికాయ అడ్డదిడ్డంగా పగిలి కొబ్బరి చిప్పలోని పెంకు చూపుడు వేలు గుచ్చుకుంది. రక్తం గాయాలు యూట్యూబ్లో చూపించకూడదంట, అందుకే అదంతా వీడియో తీయలేదు. చాలా బాధ అనిపించింది నాకు. దెబ్బ తగిలినందుకు కాదు, దేవుణ్ణి చూద్దామని వస్తే ఇలా గుడిలో రక్తసిక్తాలు అవ్వడం ఏంటా అని. నాదే తప్పు, మనసు దేవుడి మీద పెట్టకుండా ఫోన్లో పెట్టినందుకే ఇలా అయ్యింది. ఇది నా నిర్లక్ష్యం వల్లే అని. ఇంకా రెండోది నా గర్వం ఏంటంటే, నేను ఎప్పటిదాకా ఏ గుడికి వెళ్ళినా పూజకి కావాల్సినవన్నీ ప్లాన్డ్గా సర్దుకుని వెళ్తాను. ఏ ఒక్క వస్తువు కూడా మిస్ చేయను. కానీ నాతో పాటు గుడిలో దీపం పెట్టడానికి వచ్చినోళ్ళు, ఏమ్మా ముగ్గుపిండి ఇస్తావా, నీళ్ళు ఇస్తావా, అగ్గిపెట్టి ఇస్తావా అని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. అప్పుడు వాళ్ళు అడిగింది ఇచ్చేసి మనసులో వీళ్ళు దీపం పెట్టడానికే కదా వచ్చారు, అది ఇవ్వు ఇది ఇవ్వు అని అన్నీ అడుగుతారేంటి, షో చేయడానికి వచ్చారా ఏంటి అని అనుకునేదాన్ని. నన్ను చూసి నేను గర్వపడేదాన్ని, నేను మాత్రం వీళ్ళలా కాదు, కావలసినవన్నీ తెచ్చిపెట్టుకున్నాను అని. అందుకే ఈసారి నాకు అర్థమయ్యేలా చేశాడు శివయ్య. పిల్లల్ని తీసుకెళ్లే టెన్షన్లో ముఖ్యమైనవే వదిలేసిపోయాను. 365 ఒత్తులు వెలిగించడానికి ప్రమిద, అగ్గిపెట్టె లేకుండానే వెళ్ళాను గుడికి. అయ్యో అగ్గిపెట్టె ప్రమిద లేదే అని అన్నానో లేదో సడన్గా ఒక పెద్ద ఆవిడ వచ్చి నన్ను ఇమ్మమంటావా అని అడిగారు. నన్ను ఇమ్మంటే నేను ఇస్తానన్నారు. ప్రమిదలు బయటే అమ్ముతున్నారు అని చెప్పి అగ్గిపెట్టి ఇచ్చి వెళ్ళిపోయారు. అది సహజమే, అందరికీ ఏదో ఒకటి మర్చిపోతామని అన్నారు. ప్రమిద బయట కొనుక్కొచ్చుకున్నాను. పండు నిండు ముత్తైదువ చూడగానే అమ్మవారిలా అనిపించింది. అడగకుండానే సహాయం చేసింది. అంతటితో నా గర్వం కూడా అణిగిపోయింది. ఉసిరి చెట్టు కూడా నాటారు ఇక్కడ. ఒక ఉసిరి చెట్టు దగ్గరైతే దీపాలు పెట్టడం వల్లేమో పాపం వేడి వల్ల ఒకటి చనిపోయింది. ఇంకొకటి ఉంది రెండోది, దాని దగ్గర కూడా దీపాలు పెట్టడం స్టార్ట్ చేశారు. దాన్ని కూడా చంపేసే వరకు వదిలేటట్టుగా లేరు ఈ జనం. గుడి చుట్టూ చాలా ప్లేస్ ఉంది, అయినా కూడా తీసుకెళ్ళి ఆ ఉసిరి చెట్టు కింద పెట్టి పాపం వేడి వల్ల దాన్ని చచ్చేదాకా తీసుకొచ్చేటట్లున్నారు. చాలా పెద్ద గుడే, గుడి చుట్టూ దీపాలు పెట్టుకోవచ్చు. ప్లస్ రావి చెట్టు ఒకటి ఉంది, ఆ రావి చెట్టు చుట్టూ కూడా నాగప్రతిమలు ఉన్నాయి, అక్కడ కూడా దీపం పెట్టుకోవచ్చు. అన్నీ వదిలేసి తీసుకెళ్ళి ఉసిరి చెట్టు కిందే పెడతా అన్నారు. అది చాలా చిన్నది పాపం, ఒక 4 అడుగులు కూడా లేదు అది. ఆల్రెడీ ఒకదాన్ని చంపేశారు, మళ్ళీ దీన్ని కూడా చంపడానికి ఎత్తుకున్నట్టున్నారు. దీపం పూర్తయింది, దర్శనం బాగా జరిగింది. ఎన్నేళ్ల నాటిదో ఒక మహావృక్షం రావి చెట్టు గుడి ముందుంది. వేప చెట్టు గుడి వెనకాలన్నాయి. రావి చెట్టు కింద నాగప్రతిమలతో పాటు చిన్న శివలింగం పెట్టారు. అందరూ నీళ్లతో పాలతో అభిషేకం చేస్తుంటే నాకు కూడా చేయాలనిపించింది. ఓ మట్టి కుండ అక్కడే ఉంటే నీళ్లతో స్వామిని అభిషేకించాను.
చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా సాయంత్రం ఇంట్లో పూజ. రేపు మంగళవారం కాబట్టి ఈరోజే గడప పూజ, ముగ్గులు వేసి ఈ రోజుకి ఒక సార్థకత వచ్చింది అనుకున్నాను. ఇంకోసారి ఇంకో కొత్త శివాలయాన్ని పరిచయం చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీకు గుడి వివరాలు కావాలన్నా, మీ అభిప్రాయాన్ని చెప్పాలన్నా, అసలేం మాటలు లేవు అన్నా సరే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. గుడి గురించి మరికొందరికి తెలియజేయండి. ఓం నమ శివాయ.